ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మహబూబాబాద్ డిస్టిక్, కేసముద్రం మండలం, కలవల గ్రామం నుంచి వచ్చినాం.
ఫ్రంట్కి రా.
మేము మీ ఇది యూట్యూబ్లో చూసినాం, మీ వీడియోలు మొత్తం.
కొంచెం పెట్టుకో. మీకు లేదన్నా మేము వాటర్ అటాచ్ పెడతాం అన్న దీనికి డైరెక్ట్గా కొంతమంది ఏం చేస్తారంటే వాల్ పెట్టేసుకుని ఇలా వాల్ ఒకటి ఇచ్చేస్తారు. ఇక్కడ కూడా ఇది అవుట్పుట్ వాల్, ఇక్కడికి వచ్చేసరికి ఇన్పుట్ వాటర్ వెళ్ళడానికి. ఓకేనా? మీకు వాటర్ ఇది యాక్చువల్గా అయితే వాటర్ ఫ్లో అనమాట. ఇది ట్యాంక్ నిండిపోకుండా బేసిక్గా మనం పెట్టినప్పుడు ఇక్కడ నుంచి బయటకు వస్తుంది.
ఓకే.
ఇది అవుట్పుట్. మీకు ఎక్కడికి వెళ్ళినా సరే ఎలాగంటే ఇప్పుడు మీకు వేరే ట్యాంక్ లేదన్నా మనం పంపించాలనుకో, ట్యాంకులు పంపిస్తే మీరు ఇదంతా సెటప్ చేసుకోవాలి. అంటే కింద మనకి బేస్మెంట్ వర్క్ జరగాలి. ఈ కవర్ ఒకటే పంపించే ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి ఇన్స్టాలేషన్ ఈజీ. ఇప్పుడు 10,000 లీటర్ ట్యాంక్ అయినా మీరు బైక్ మీద తీసుకెళ్ళిపోతారు.
డైరెక్ట్ తీసుకోవడం కదా. ఓకే.
అదే ఒక వాటర్ ట్యాంకర్ 10,000 లీటర్లు తీసుకెళ్ళాలంటే
ఒక టాటా ఏస్ దాంట్లో
ట్రావెల్ కావాలి.
మీరు దీనికి ఎంత కాస్ట్ పెడుతున్నారో సేమ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా అంత పెట్టాలి. ఇప్పుడు అది 1000 లీటర్ ట్యాంక్ అక్కడ ఉన్నది. ఇప్పుడు అది తీసుకెళ్ళాలంటే మీరు ఆటోలో తీసుకెళ్ళగలుగుతారా, బైక్లో తీసుకెళ్ళగలుగుతారా?
ఆటోలో తీసుకోవాలి.
ఇప్పుడు నేను ఇది 2500 లీటర్ ట్యాంక్ అంటున్నా. దీని బైక్ మీద మీరు ఎలా తీసుకెళ్ళిపోతారు? ఎలాంటి ట్యాంక్ నేను తీసుకెళ్ళచ్చు బైక్ మీద?
మూడు నాలుగు తీసుకోవచ్చు.
ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికన్నా కావాలంటే మన దగ్గర ట్యాంక్స్ అవైలబుల్ ఉన్నాయండి. చాలామంది మిద్ది గార్డెన్ మీద పెట్టుకుంటామండి, మాకు అది కూడా ఎలాగని చెప్పమని అడుగుతున్నారండి. అంటే టెర్రస్ గార్డెన్ మీద చేసేవాళ్ళు కూడా మేము ఇంటి దగ్గర పెంచాలనుకుంటున్నామండి ట్యాంక్స్లో, మీరు చెప్పిన దాన్ని బట్టి చేస్తామంటున్నారండి. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేయడం జరిగిద్దండి. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కంటిన్యూగా చూడండి అండి, మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అందరికీ thanks అండి.